పసిఫిక్ మహాసముద్రంలో ఉన్న పాంపే ఐలాండ్లోని అడవిలో ఒక భయంకరమైన రహస్యం బయటపడింది. అదేంటంటే ఐలాండ్లో ఒక రహస్యమైన ఊరు ఉన్నట్లు కనుగొన్నారు. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే ఐలాండ్కి దగ్గరలో బాగా మనుషులు నివసించే ప్రదేశం పాపువా న్యూ గినియా కూడా 1900 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇంకోవైపుగా చూసుకుంటే జపాన్ కూడా 3600 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఏరియల్ వ్యూలో చూసుకుంటే, అంటే హెలికాప్టర్ వ్యూలో చూసుకుంటే ఈ ఐలాండ్ చాలా సాధారణంగా కనిపిస్తుంది, ఏదో అడవిలాగా. కానీ ఆ చెట్ల కింద ఒక ఆత్మలకు సంబంధించిన ఊరే ఉంది. ఎస్, నేను చెప్తుంది నిజం. అక్కడుండే లోకల్స్ కూడా ఈ ఐలాండ్లోకి వెళ్ళాలంటే భయపడి పారిపోతారు. అక్కడి వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం ఐలాండ్లోకి ఎవరైనా వెళ్ళాలనుకున్నా లేక ఐలాండ్ గురించి వాళ్ళు ఏదైనా మాట్లాడుకున్నా కూడా వాళ్ళు చనిపోతూ ఉన్నారు. ఇవన్నీ కట్టుకథలా లేక నిజంగా చనిపోతున్నారా అనే విషయం పక్కన పెడితే అసలు ఈ ఐలాండ్ ఏంటి, దీని వెనుకున్న రహస్యం ఏంటి మొత్తం తెలుసుకుందాం. నేను మీ DigKore, welcome back to our channel. Nan Madol అని పిలువబడే ఈ ఊరు పాంపే ఐలాండ్లోని ఈస్ట్ వైపు అడవి కింద దాక్కుని ఎవ్వరికీ కనపడకుండా ఉంది. ధైర్యం చేసి ఈ రహస్యమైన ఊరిని చూడ్డానికి వెళ్ళాలనుకుంటే ముందుగా ఈ పాంపే ఐలాండ్ రాజు దగ్గర పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఆ రాజు మీరు ఆ అడవిలోకి వెళ్ళడానికి ఒప్పుకుంటే మీరు వెళ్లే ముందు కావా అని పిలువబడే మొక్క ద్వారా తయారు చేసిన ఒక ప్రత్యేకమైన డ్రింక్ని ఇస్తారు. ఆ డ్రింక్ని తాగిన తరువాతే ఎవరైనా కూడా ఆ అడవిలోకి వెళ్లాల్సి ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ నమ్మకం ప్రకారం ఆ ప్రత్యేకమైన డ్రింక్ని తాగిన వాళ్ళు ఆ ప్రదేశానికి వెళితే అక్కడుండే ఆత్మలు దాడి చెయ్యవు అని నమ్ముతారు. అడవిలోకి చేరుకున్న తర్వాత కూడా ఈ nan madol ఊరిని పూర్తిగా చూడలేరు. ఎందుకంటే అక్కడున్న విపరీతమైన చెట్ల గుంపు కిందున్న ఊరిని పూర్తిగా కప్పేశాయి. అయినా కూడా మీరు ఇప్పుడు చూస్తున్నది ఆ అడవి మధ్యలో దాక్కుని ఉన్న ఆ ఊరికి సంబంధించిన అతిపెద్ద స్ట్రక్చర్. 800 ఏళ్ల క్రితం పెద్ద పెద్ద రాళ్ల ద్వారా ఈ ఊరిని సృష్టించడం జరిగింది. అది కాక ఇవి చాలా ప్రత్యేకమైన రాళ్ళు, బసాల్ట్ రాక్ అని పిలుస్తారు. ఎందుకంటే లావా ఎదజల్లి ఆ తర్వాత చల్లబడిపోయిన తర్వాత ఏర్పడిన రాళ్ళు. ఒక్కొక్క రాయికి సంబంధించిన స్లాబ్ తక్కువలో తక్కువ 5 టన్నుల బరువుంటుంది. అంటే 4 సెడాన్ కార్లతో సమానం. అయితే ఇక్కడ ఇంకొన్ని రాళ్లను గమనిస్తే 70 టన్నుల బరువున్నాయి. అంటే 70,000 కేజీల బరువు గల రాళ్ళు కూడా ఉన్నాయి. ఇంత బరువున్న రాళ్లను ఇప్పట్లో ఉన్న అడ్వాన్స్డ్ మిషనరీ కూడా మొయ్యాలంటే సాహసమని చెప్పాలి. అయితే 800 ఏళ్ల క్రితం ఎక్కడో మారుమూల ప్రాంతం పసిఫిక్ మహాసముద్రంలోని ఒక ఐలాండ్లో ఇదెలా సాధ్యపడింది? గీజా పిరమిడ్లోని భారీ రాళ్ళు అలాగే ఈస్టర్ ఐలాండ్లోని విచిత్రమైన స్కల్ప్చర్తో పోల్చుకుంటే మనం మాట్లాడుకుంటున్న ఈ రాళ్ళు కూడా తక్కువేమీ కాదు. అయితే ఇక్కడ మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ ఏరియా మొత్తం పగడపు దిబ్బలు, అడవితో పూర్తిగా నిండిపోయి ఉంది. ఇందాక చెప్పినట్లు ఆ రాయి ఆ చుట్టుపక్కల ఎక్కడా కూడా దొరకదు. అయితే ఈ రాయిని అసలు ఎక్కడి నుంచి ఈ మారుమూల ప్రదేశానికి తెచ్చారు? ఎలా ఈ అతి భారీ రాళ్లను రవాణా చేయగలిగారు? ఇప్పుడున్న మోడర్న్ ఎక్విప్మెంట్ ద్వారానే కష్టమని చెప్తే అలాంటిది 800 ఏళ్ల క్రితం అంటే వాళ్ళ దగ్గర ఎంత అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ ఉంటుందో తెలుసుకోవడానికి మన ఇమాజినేషన్ కూడా సరిపోదు. అయితే అక్కడున్న లోకల్ ప్రజలు ఏమంటున్నారంటే అప్పట్లో మ్యాజిక్ ద్వారా, అంటే మాయలు మంత్రాలు చేసి వాటిని ఇక్కడికి తీసుకొచ్చారని అంటున్నారు. బట్ ఆ రాళ్ళు ఇక్కడికి ఎలా చేరుకున్నాయి అనేది మాత్రం ఎవ్వరికీ తెలియని ఒక రహస్యం.
ఎందుకంటే ఈ ప్రదేశానికి సంబంధించి ఎలాంటి రిటర్న్ హిస్టరీ కానీ ఎవిడెన్స్లు కానీ లేవు. కేవలం అందరూ మాట్లాడుకునే కథలున్నాయి. ఆ కథలు కూడా రోజులు మారే కొద్దీ మారుతూ వచ్చాయి. అయితే ఈ ఊరు గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ఈ భారీ చెట్లను నరకడం చాలా అవసరం. అయితే ఫిజికల్గా ఈ పని చేయడం సాధ్యపడదు. అందుకోసమే మోడర్న్ టెక్నాలజీని ఉపయోగించుకుందామని అనుకున్నారు. lidar స్కానింగ్ డివైస్ని ఒక డ్రోన్కి ఇన్స్టాల్ చేసి మొత్తం ఏరియాని స్కాన్ చేయడం మొదలుపెట్టారు. ఈ రాడార్ వేవ్స్ కిందకి వెళ్ళి మళ్ళీ అక్కడుండే రాళ్ల ద్వారా బౌన్స్ బ్యాక్ అయ్యి తిరిగి రాడార్ డివైజ్లో రికార్డ్ అవుతుంది. అలా రికార్డ్ అయిన డేటా మొత్తాన్ని తీసుకొని ఒక 3D మోడల్ని తయారు చేయొచ్చు. రాడార్ స్కానింగ్ కంప్లీట్ అయిన తర్వాత వచ్చిన రిజల్ట్ ఆ ఏరియాలో దాక్కుని ఉన్న మొత్తాన్ని బయటికి తీసింది. ఆ ప్రదేశంలో మొత్తం 90 స్ట్రక్చర్స్ ఉన్నట్లు గుర్తించారు. అందులో రెసిడెన్షియల్ ప్లేసెస్, మందిరాలు, రిచువల్ ప్లేసెస్ ఇవన్నీ ఉన్నాయి. కనపడకుండా ఉన్న ఒక రిచువల్ ప్లేస్ని గమనిస్తే అక్కడ 800 ఏళ్ల క్రితం నాటి పౌండింగ్ స్టోన్ ఉన్నట్లు కనుగొన్నారు. నేను మొదట్లో చెప్పినట్లు ఒక ప్రత్యేకమైన డ్రింక్ని తయారు చేశారు కదా, అలా చేయడానికి ఉపయోగించబడే రాయే ఇది. బాగా రీసెర్చ్ చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే అక్కడున్న ప్రతి ఒక్క స్ట్రక్చర్ కూడా ఒక మ్యాన్ మేడ్ ఐలాండ్ అని చెప్తున్నారు. ఆ స్ట్రక్చర్కి ఏం కాకుండా ఉండడానికి ఒక ఆర్టిఫిషియల్ సీవాల్ని కూడా నిర్మించారు. ఎందుకంటే అక్కడుండే సముద్రాలలో వాటిని ఏం చేయకుండా ఉండాలని. అసలు ఎవరు ఇదంతా సృష్టించింది? సూపర్ హ్యూమన్సా, లేక కథలుగా చెప్పుకుంటున్న ఆత్మలా, లేక ఏదో మాయలు మంత్రాల ద్వారా ఇలా చేశారా, లేదా మనం అనుకుంటున్నట్లు ఏదైనా ఏలియన్స్ పనే? ఇది చిన్నపాటి స్ట్రక్చర్ అయినా కూడా ఆ కాలంలో ఇంత భారీగా సృష్టించడం అంటే వింతకు మించి ఏమీ లేదు. ఒక పక్క ఎంత టెక్నాలజీ ఉన్న కాలంలో కూడా దుబాయ్ సృష్టిస్తున్న మ్యాన్ మేడ్ ఐలాండ్స్ ప్రపంచం మొత్తాన్ని ఆకర్షిస్తుంది. అయితే nan madol ఊరు 800 ఏళ్ల క్రితమే పుట్టింది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఈ nan madol స్ట్రక్చర్లోని బసాల్ట్ రాక్ బరువు 7 లక్షల కంటే ఎక్కువ టన్నుల బరువు ఉంటుంది. అంటే 8 ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ల బరువుతో సమానం. లేదా ప్రపంచంలోనే అతిపెద్ద ట్రైన్, ఫ్రైట్ ట్రైన్ 8 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. ఇలాంటి 8 ట్రైన్లు కలిస్తే ఎంత బరువు ఉంటుందో ఆ బరువు ఈ nan madol స్ట్రక్చర్ బరువుతో సమానం. ఇక్కడ అర్థం కాని వింత విషయం ఏంటంటే ఈ అతి భారీ బసాల్ట్ రాక్ అంటే ఈ అతి భారీ రాళ్ళు అసలు ఇక్కడికి ఎలా వచ్చాయి? దీనికి జవాబు పాంపే ఐలాండ్లోని ఇంకోవైపు 18 కిలోమీటర్ల దూరంలో రీసెర్చర్లు ఈ బసాల్ట్ రాక్కి సంబంధించిన quarry ఉండడాన్ని కనుక్కున్నారు. అది కూడా ఎక్కడో మూల దాక్కుని ఉంది. 1200 అడుగుల ఎత్తుకెళ్లి చూస్తే అక్కడ ఆశ్చర్యంగా ఈ బసాల్ట్ రాయి ఉండడాన్ని గమనించారు. ఇక్కడ ఉండే గుర్తులను బట్టి చూస్తే వాళ్ళకు అర్థమైంది ఏంటంటే ఆ రాయి మధ్యలో నుంచి నిప్పంటించి ఆ తర్వాత నీరు పోసేవాళ్ళు. అందువల్ల ఆ quarry నుండి రాయి వేరుగా వస్తుంది. పసిఫిక్ మహాసముద్రంలో ఉండే ఈ మ్యాన్ మేడ్ ఐలాండ్స్ గురించి ఇప్పుడు కొంత ఇన్ఫర్మేషన్ దొరికిందనే చెప్పొచ్చు. అయితే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే అంత భారీ రాళ్లను 18 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ నాన్ మడోల్కి ఎలా తరలించారు? ఎందుకంటే ఇందాక చెప్పినట్లు ఒక్కో రాయి ఇంచుమించు 5 టన్నుల నుండి 70 టన్నుల బరువు ఉండేవి.
ఇంత భారీ రాళ్ళు ఈ పాంపై ఐలాండ్ గుండా నాన్ మడోల్కి చేర్చడం అంటే చాలా కష్టం. ఎందుకంటే అదొక దట్టమైన అరణ్యం, పైగా మధ్యలో పెద్ద పెద్ద పర్వతాలు ఉన్నాయి. కాబట్టి మనం ఇక్కడ చూసుకుంటే ఆ రాళ్లను తీసుకెళ్లడానికి ఒకే ఒక దారుంది. అదేంటంటే ఈ భారీ రాళ్లను ఆ క్వారీ చోటు నుండి ఎలాగోలా దగ్గరలోని సముద్ర ఒడ్డుకు తీసుకెళ్లగలిగితే బోటు మీద ఆ రాళ్లను తీసుకొని సముద్ర మార్గంలో చుట్టూ తిరిగి నాన్ మడోల్ వరకు తీసుకురావచ్చు. ఈ థియరీని నిరూపించడానికి నాన్ మడోల్నే కాకుండా చుట్టుపక్కల సముద్రాన్ని కూడా సోనార్ స్కానింగ్తో సెర్చ్ చేస్తే 300 అడుగుల లోతులో సహజంగా ఉండే సముద్ర అడుగు భాగంలా కాకుండా వారు కొంచెం వింతని గమనించారు. సో అదేంటో తెలుసుకోవడానికి డైవింగ్ ద్వారా సముద్ర లోతుకు వెళ్లి చూస్తే అక్కడ సేమ్ ఈ బసాల్ట్ రాక్ అంటే సేమ్ అలాంటి రాళ్లే ఉన్నట్లు కనుగొన్నారు. అంటే ట్రాన్స్పోర్ట్ చేసే సమయంలో సముద్రంలో కొన్ని రాళ్లు పడిపోయి ఉండాలి. సో ఇవన్నీ చూస్తుంటే nan madol వరకు ఈ భారీ రాళ్లను సముద్ర మార్గం ద్వారా రవాణా చేశారు అనేది కన్ఫర్మ్ అయిపోతుంది. nan madol మీద రీసెర్చ్ చేసే సమయంలో ప్రతి దశలో ఏదో ఒక వింత బయట పడుతూనే ఉంది. రీసెర్చర్లు ఏమని నమ్ముతున్నారంటే ఆ సమయంలో ఈ భారీ రాళ్లను రవాణా చేయగలిగిన వ్యక్తులు ఖచ్చితంగా వేరే ఐలాండ్లోకి కూడా వెళ్ళుండొచ్చు అని నమ్ముతున్నారు. పాంపే ఐలాండ్ నుంచి 15 కిలోమీటర్ల దూరంలో ఆంటా టోల్ అనే ఐలాండ్ని రీసెర్చర్లు పరిశీలించినప్పుడు అక్కడ కూడా చాలా వరకు ఈ బసార్క్ రాళ్ళు, సకౌ స్టోన్స్ ఉన్నట్టు కనుగొన్నారు. అంటే ఇదంతా చేసిన మనుషులు మామూలు వ్యక్తులైతే కాదు, well trained and skilled persons. 800 ఏళ్ల క్రితమే సముద్ర అలలను తట్టుకొని హెవీ కార్గో ట్రాన్స్పోర్ట్ చేయగలిగిన దిట్టలు. రీసెర్చర్లు ఇంకా హిస్టారియన్ టీమ్స్ వాళ్ళు ఈ పాంపై ఐలాండ్ని ఇంకా బాగా పరిశీలించినప్పుడు వాళ్ళకు ఒక స్టోన్ ఆర్ట్ కంటపడింది. బట్ ఆ స్టోన్ ఆర్ట్ ఏదైతే ఉందో అది 800 ఏళ్ల క్రితంది కాదు, ఇంచుమించు 2000 సంవత్సరాల క్రితందని తేలింది. అలాగే అక్కడ ఒక విచిత్రమైన సింబల్ ఉండడాన్ని కూడా మనం చూస్తాం. కానీ ఇక్కడ వింత ఏంటంటే సేమ్ అదే సింబల్ని ఆ ప్రదేశం నుండి 3600 కిలోమీటర్ల దూరంలోని న్యూ కాలెడోనియాలో గుర్తించడం జరిగింది. ఇవన్నీ చూస్తుంటే ఇవన్నీ చేసిన మనుషులకు సముద్రంలో పయనించడం ఒక పిల్లాటలా ఉండేది. ఎందుకంటే ఇంత పెద్ద ప్రయాణం GPS ఇంకా అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ లేకుండా ఆ కాలంలోనే మ్యాన్మేడ్ ఐలాండ్స్ని సృష్టించి వాటిపైన ఇంత పెద్ద స్ట్రక్చర్ని సృష్టించడం అంటే అప్పట్లో ఉన్న వాళ్ళు ఒక రూలింగ్ ఎలైట్ అని చెప్పొచ్చు. కానీ ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే ఇంత పెద్ద సిస్టమ్ని సృష్టించిన వీళ్ళు ఇదంతా వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోయారు? ఇక్కడ ఏదైనా న్యాచురల్ డిసాస్టర్ వచ్చిందా, లేక సముద్రం మొత్తాన్ని మింగేసిందా? మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి. ఈ వీడియో కింద నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.